ప్రపంచ నులి పురుగుల దినోత్సవం అవగాహన కార్యక్రమం విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు పరిధిలోని శ్రీ గణేశ్వర పాఠశాలలో ప్రపంచ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్, పార్లమెంట్ అధికార ప్రతినిధి విల్లోరి భాస్కర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే స్వచ్ఛ భారత్ డైరెక్టర్, ముప్పై ఐదో వార్డు టీడీపీ ప్రెసిడెంట్ బుచ్చా రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో దేశ భవిష్యత్తు విద్యార్థులదేనని పేర్కొన్నారు. అలాంటి విద్యార్థులు శుభ్రత, పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉందన్నారు. బయోక్రిముల వల్ల కలిగే నులిపురుగులను ప్రారంభ దశలోనే అరికట్టాలని, ఆరోగ్య పరిరక్షణలో జాగ్రత్తలు తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కంటిపల్లి వరలక్ష్మి, ముప్పై ఐదో వార్డు సెక్రటరీ బత్తి మంగరాజు, ఏఎన్ఎం సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఉపాధ్యాయులు, ఆయాలు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అదేవిధంగా పన్నెండు బెల్ కొడుతుంది, బ్రేక్ ఇచ్చినప్పుడు ఆ బ్రేక్ ఇచ్చినప్పుడు కూడా మీరు హ్యాండ్స్ అవి వాష్ చేసుకోండి. లేదా మీరు ఆడ ఆడుకోండి, మట్టిలో ఆడుకోండి, తప్పలేదు. కానీ ఆడిన తర్వాత మీరు అది ఏదైతే ఉందో చేతులు కాళ్ళు శుభ్రం నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే మనకి బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే వీడియో గేమ్స్ ఆడుకుంటే అవ్వదు. మనకి ప్లే గ్రౌండ్ లోని మీరు మట్టిలో ఆడుకుంటేనే ఆ బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది. అర్థమవుతుంది కదా? మీరు ఆడుకోండి, ఇక్కడ ఆడుకోండి, ఇక్కడ రోడ్డు మీద ఆడుకుంటారు. మన స్కూల్ ప్లే గ్రౌండ్ పూర్తి ఖాళీ ఏరియా, ప్లే ఏరియాలో ఆడుకోండి. ఓకేనా? మీలో మీరు ఏదైనా సరే మీరు అందరూ కూడా పిల్లలందరూ కూడా ఆడుకుంటేనే మీకు ఆ ఏదైతే ఇప్పుడు ఆ, మీకు వాళ్ళకి కోఆర్డినేషన్ బాగుంటుంది పిల్లలందరికీ. సింగల్గా వెళ్ళి మనం సెల్ ఫోన్ ఆడుకున్నాం అనుకో, మీకు కమ్యూనికేషన్ ఉండదు. అర్థమవుతుందా? టీచర్తో ఏమో చేసే కమ్యూనికేషన్ ఉండాలంటే ఇద్దరు ఆడుకోవాలి. ఆయమ్మ సెల్ ఫోన్, నువ్వు సెల్ ఫోన్, మీరే కూడా ఆడుకుని కమ్యూనికేషన్ ఉండదు. సెల్ ఫోన్ లో గేమ్స్ ఎవరు కూడా ఆడుకోవద్దు. అర్థమవుతుందా? డిసిప్లిన్ అండ్ నీట్నెస్ ఆ రెండు ఉండాలి. ఆ నీట్నెస్ ఉంటే ఈ నులి పురుగులు అనేది మన దరిదాపులు కూడా రావు. డిసిప్లిన్ అంటూ ఉండాలి అంటే మనం చాక్లెట్ తింటాం కదా, అలాగే చప్పరిస్తూ నములుతూ, చప్పరిస్తూ నములుతూ, సేమ్ పెప్పర్మెంట్. Very good, super. చేదు ఉంటుందేమో, చేదు ఉంటుందా?
నవ్వులు మింగాలి, నవ్వులాలి, నవ్వులు మింగాలి.
చేదు ఉంటుందా? చేదు అవును, అందుకనే కొత్త రాదు.
అన్న గారు రెడీ చేసాను, సార్ చేస్తారు. మీరు వచ్చి.
అందరూ అలా లైన్ లో వచ్చేయండి. ముందు ఫస్ట్ లైన్ లైన్ వచ్చి తీసుకోరా అటు ఫోటో వద్దులేండి. అరే నువ్వు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, అటు వెళ్ళిపో. మరి దాదా నువ్వు వెళ్ళిపోలే. దాదా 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 ఏం పేరు తల్లి? నేహ.
Ketan Ketan B Parthu అమ్మో ఏమో పార్థు అతడు రిషి వెరీ గుడ్. అసంతి తెలిసే మొత్తం తెలిసే తెలిసి అర్థమైపోయింది అదే ప్రవళిక వెరీ గుడ్. Karthik Madhushree very good. మీరైతే మంచి పేరు. మళ్ళీ తేజ టీవీ ఏం పేరు? రాష్మిక అమ్మో రేష్మిక రిషిక ఓకే రిషిక అమ్మో. ఏంటా సాయా సౌమ్య ఓకే. నీ పేరా? Karthik very good.